హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel చరిత ఫ్యాషన్ వరల్డ్. Today collections అండి, ఆర్య వర్క్ ప్యూర్ లెనిన్ శారీస్. సో బ్యూటిఫుల్గా ఉందండి శారీ మొత్తం. ఇలా లోటస్ ఫ్లవర్స్తో ఎలివేట్ అయ్యి ఉంది. లెనిన్ శారీ అండి, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది పళ్ళు. సో పళ్ళు మొత్తం ఇలా ఉంటుంది. దీనికి బార్డర్ వచ్చి, టోటల్గా బార్డర్ వచ్చి స్కాలప్ బార్డర్ అండి. టోటల్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. సో లోటస్ ఫ్లవర్స్తో టోటల్గా శారీ మొత్తం ఇలాగే ఎలివేట్ అయ్యి ఉంది. దీనికి వచ్చిన బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. రన్నింగ్ బ్లౌజ్కి ఇలా చిన్న చిన్న లీఫీ ఫ్లవర్స్తో డిజైన్ చేశారు. సో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. సో ప్యూర్ లెనిన్ శారీ అండి, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. జర్నీస్కి కానీ ఏదైనా కూడా టెంపుల్స్కి కానీ చాలా కంఫర్టబుల్గా ఉన్న శారీ అండి. సో ఇందులో వచ్చిన కలర్స్ అండి, 5 కలర్స్ ఉన్నాయి. ఇందులో వచ్చిన కలర్స్ అండి. సో శారీ కాస్ట్ వచ్చి 530 రూపాయలండి. Free shipping, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. సో మీకు నచ్చిన కలర్స్ వాట్సాప్లో స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తానండి. వాట్సాప్లో మీరు అప్రోచ్ అయితే మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. Thank you అండి, thank you so much. Please అండి, నా వీడియోస్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని చరిత ఫ్యాషన్ వరల్డ్ అండి. Thank you అండి, thank you so much friends. Bye.